ఎమ్మెల్యే Balakrishna చేసిన ఆసక్తికర వ్యాఖ్యలకు సంబంధించిన Breaking News చూస్తున్నాము. హిందూపురం జిల్లా హెడ్ క్వార్టర్ గా చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వానికి ఈ మేరకు ప్రతిపాదనలు కూడా పంపాము అంటున్నారు ఎమ్మెల్యే Balakrishna. జిల్లా పేరులో ఎలాంటి మార్పులు ఉండవు అంటున్నారు. కానీ జిల్లా కేంద్రంగా మాత్రం పుట్టపర్తికి బదులు హిందూపురాన్ని చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా పంపాము అంటున్నారు హిందూపురం ఎమ్మెల్యే Balakrishna. జిల్లా కేంద్రంగా హిందూపురం చేయాలని ఆల్రెడీ కోరాం, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉంటామంటున్నారు Balakrishna.
జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందా హిందూపూర్?
చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టి తీసుకెళ్ళా అంతవరకు.
ఓకే.
మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం.
అదే సార్.
నా పేరుతన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం. జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం. దానికోసం మేము కృషి చేస్తాం.
జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందా హిందూపూర్?
చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టి తీసుకెళ్ళా అంతవరకు.
ఓకే.
మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం.
అదే సార్.
నా పేరుతన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం. జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం. దానికోసం మేము కృషి చేస్తాం.
అది హిందూపురం ఎమ్మెల్యే Balakrishna చేసిన తాజా వ్యాఖ్యలు మనం చూసాము. హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలి అని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్టుగా చెప్తున్నారు ఆయన. ప్రస్తుతం అయితే సత్యసాయి జిల్లా కేంద్రంగా పుట్టపర్తి ఉంది. పుట్టపర్తికి బదులుగా హిందూపురాన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ చేయాలి అని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్టుగా చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి కట్టుబడి ఉంటామని చెప్తున్నారు హిందూపురం ఎమ్మెల్యే Balakrishna. TV9 ప్రతినిధి నరేష్ మరింత సమాచారం ఫోన్ లైన్ లో అందిస్తారు. నరేష్, హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలి అని Balakrishna చేస్తున్న ఈ తాజా ప్రతిపాదన ప్రభుత్వానికి ఆల్రెడీ పంపారా? ఎలాంటి రెస్పాన్స్ వస్తోంది?
సత్యసాయి జిల్లా కేంద్రం మార్పుపై హిందూపూర్ ఎమ్మెల్యే Balakrishna చేసిన వ్యాఖ్యలు ఏవైతే కొంత ఆసక్తికరంగాను ప్రస్తుతం నియోజకవర్గం కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ గా మారాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏ జిల్లా కేంద్రం విషయంలో కూడా పెద్దగా అభ్యంతరాలు లేకపోవడం, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికార పార్టీకి చెందిన వాడు ఎవరు కూడా జిల్లా కేంద్రం మార్పు కావచ్చు, జిల్లాల విషయంలో పెద్దగా అభ్యంతరం తెలపకపోతే, కానీ ఇటు హిందూపూర్ ఎమ్మెల్యే Balakrishna మాత్రం గతంలోనే ఒకరోజు నిరసన దీక్ష కూడా చేపట్టడం జరిగింది. హిందూపురం జిల్లా హెడ్ క్వార్టర్ గా మార్చాలంటూ సత్యసాయి జిల్లాకి సంబంధించిన హెడ్ క్వార్టర్ పుట్టపర్తిగానే ఉంచారు కాబట్టి దీన్ని మార్చాలి అంటూ కూడా గతంలో నిరసన దీక్ష చేపట్టిన నేపథ్యంలో ఇవాళ Balakrishna చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. ముఖ్యంగా సత్యసాయి జిల్లా పేరులో ఎలాంటి మార్పు చేయొద్దు, కేవలం జిల్లా హెడ్ క్వార్టర్ గా పుట్టపర్తి కాకుండా హిందూపురాన్ని మాత్రమే చేయాలంటూ కూడా ఆయన చేసినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో, అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా హిందూపురాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ గా చేసేందుకు కృషి చేస్తున్నట్టు కూడా ఎమ్మెల్యే Balakrishna చేసిన వ్యాఖ్యలు కాస్త సంచలనంగా మారినాయని చెప్పుకోరు. ముఖ్యంగా జిల్లా కేంద్రంగా పుట్టపర్తి ఏర్పాటు చేసినప్పుడు ఇదే టీడీపీకి చెందినటువంటి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కూడా స్వాగతించడం కూడా జరిగింది. ఇవాళ జిల్లా కేంద్రం మార్పు అంశం తెర మీదకు రావడంతో అటు స్థానికంగా ఉన్నటువంటి పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి కావచ్చు, అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి కావచ్చు, వీరు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. గత 2 నెలల క్రితం మనం కూడా TV9 లో కూడా కథనం ప్రసారం చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా మార్పు తప్పదా అంటూ కూడా కథనం ప్రసారం చేయడం ఇవాళ సరిగ్గా అదే జరిగింది. ప్రతిపాదనలో ఇప్పటికే ప్రభుత్వం దృష్టి కూడా వెళ్ళాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి స్వయాన బావమరిది కోరిన నేపథ్యంలో జిల్లా మార్పు తప్పదు అంటూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చర్చించుకుంటున్న పరిస్థితి.
రైట్ నరేష్, అది హిందూపురంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా Balakrishna ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిందూపురాన్ని జిల్లాగా చేయాలి అని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. అయితే జిల్లా కేంద్రంగా అయినా చేయాలి అని కూడా ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సత్యసాయి జిల్లా ఉంది, సత్యసాయి జిల్లా కేంద్రంగా పుట్టపర్తి ఉంది. అయితే హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలి అని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాము అని చెప్తున్నారు Balakrishna. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉంటామని చెప్తున్నారు ఆయన.
జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందా హిందూపూర్?
చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టి తీసుకెళ్ళా అంతవరకు.
ఓకే సార్.
మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం.
అదే సార్.
నా పేరుతన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం. జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగణించమన్నాం. దానికోసం మేము కృషి చేస్తాం.
హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్న Balakrishna గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హిందూపురానికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. హిందూపురాన్ని జిల్లాగా చేయాలి, లేదంటే జిల్లా కేంద్రంగా అయినా హిందూపురాన్ని ప్రకటించాలి అంటూ కొన్ని సందర్భాల్లో Balakrishna చేసిన వ్యాఖ్యలు కూడా ఒకసారి చూద్దాం.
ఇది హిందూపురం పట్టణం ప్రజల యొక్క చిరకాల వాంఛ, అలాగే కళ, అలాగే ఎన్నో దశాబ్దాలుగా ఇది హిందూపురం ప్రజల యొక్క కళ వాంఛ. హిందూపురం పట్టణాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని హిందూపురాన్ని తప్పకుండా సాధిస్తాం, సాధించి తీరుతాం. ఇది హిందూపురం పట్టణం.
ఎస్, అది అప్పుడు Balakrishna మాట్లాడిన వ్యాఖ్యలు చూసాము. బట్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ దృశ్యాలు ఇవాళ హిందూపురంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ముందు అక్కడ Balakrishna వర్కౌట్ చేస్తున్న విజువల్స్. ఆ తర్వాత హిందూపురంలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు హిందూపురం ఎమ్మెల్యే Balakrishna. నిన్న గుడివాడలో సీఎం చంద్రబాబు నాయుడు మొదటి అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించిన తర్వాత ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు మిగతా అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు.
ఓపెన్ చేయి. మీరేనా వెనక్కి పెట్టుకో మొబైల్ కింద పెట్టుకోండి.